ఉద్యమకారుల కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను వెంటనే, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, జై తెలంగాణ. తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే, తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే. ఉద్యమకారులకు మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలని చెప్పి మీ రోజు ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మనకందరికీ తెలుసు, ప్రభుత్వం అధికారం రాకముందు మేనిఫెస్టోలో ఉద్యమకారులకు 250 గజాల స్థలాన్ని ఇస్తామని, ఉద్యమకారుల సంక్షేమానికి పెద్దపీట వేస్తామని, ఉద్యమకారులకు ఒక పెన్షన్ విధానాన్ని తీసుకొస్తామని చెప్పి మరి అధికారంలోకి రావడం జరిగింది. మరి ఉద్యమకారుల సంబంధించినటువంటి మేనిఫెస్టోలో ఈ అంశం చేర్చడానికి ఉద్యమకారుల ఫోరం మరి కృషి చేసిందనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఉద్యమకారుల హక్కుల కోసం, వారి సంక్షేమం కోసం గత 7 సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పనిచేస్తూ ఉంది. వారికి అండగా నిలుస్తూ వారికి న్యాయమైనటువంటి డిమాండ్లు నెరవేర్చేందుకు ఉద్యమకారుల ఫోరం మరి మొన్నటికి మొన్న కూడా అన్ని జిల్లాలు కూడా చైతన్య యాత్ర ద్వారా మరి ఉద్యమకారులను కలుసుకుంటూ వారి హక్కులను కాపాడాలని ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరిగింది. మరి మేము కూడా చెప్పదలుచుకున్నాం, మరి ఈరోజు మీరు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరు అధికారంలో ఆ చైర్లో ఉన్నారంటే తెలంగాణ ఉద్యమకారుల యొక్క కృషి ఫలితంగా నేననే విషయాన్ని మీరు మర్చిపోవద్దు. మరి ఉద్యమకారుల శ్రమను మరి వారి యొక్క ఉద్యమం ద్వారానే ఈ రాష్ట్రం సిద్ధించిందనే విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి 250 గజాలతో పాటు మరి ప్రతి నెల కూడా 25,000 రూపాయల పెన్షన్ విధానాన్ని కూడా మరి అమలు చేయాలని, అదేవిధంగా ఉద్యమకారుల సంక్షేమ బోర్డుకు మరి కోట్ల రూపాయలు వెచ్చించి వారికి న్యాయం చేయాలని, అదేవిధంగా మరి ఉద్యమకారులను గుర్తించే విధంగా ప్రభుత్వం ఒక కమిటీ వేసి, ఎందుకంటే ఉద్యమంలో మరి కేసులు పాలైన వాళ్ళు ఉన్నారు, కేసులు కాకుండా మరి ఉద్యమంలో అనేక విధాలుగా 24 గంటలు శ్రమించి ఉద్యమంలో పాల్గొని మరి రాష్ట్రం సిద్ధించేదాకా పోరాడినటువంటి ఉద్యమకారులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మరి గుర్తించే విధంగా ప్రభుత్వం ఒక కమిటీ వేసి మరి మనం గుర్తించి వారికి ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ఈ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ నెల 21వ తారీఖున జరగబోయేటువంటి ఉద్యమకారుల పోరం ఆధ్వర్యంలో జరిగే ప్లీనర్ని విజయవంతం చేయాలని మరి రాజన్న sircilla జిల్లాలో ఉన్నటువంటి ఉద్యమకారులంతా వందలాదిగా తరలివచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని దానికి సంబంధించిన ఈరోజు పోస్టర్ను ఈరోజు మనం ఆవిష్కరించుకోవడం జరిగింది. కాబట్టి ఆ ప్లీనరీ విజయవంతం చేయాలని మేము పిలుపునిస్తా ఉన్నాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.